తన గొప్ప నెంచరేమో జనులని తలపోసి సాధు జనకృత కవితల్ వినడితరులు వినగోరినా విని కనరాదనుసు మనసు విరుచు దుర్జనుడు. విని విని పించు వేడ్క సజ్జనుడు. కనవచ్చే ముంజేతి కంకణాలకు వేరే ఘన నిల్వుటద్దము గావాలే నా మనసు విరుసు దుర్జనుడు. విని విని పించు వేడ్క సజ్జనుడు.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రబోధేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ తత్వ కందార్థ దరువులలో సభా విజ్ఞాపన ప్రకరణంలో మనం ఈరోజు 18వ కందార్థాన్ని ముచ్చరించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో సర్వజ్ఞులైనటువంటి, సాటి లేనటువంటి, స్థిరమతులైనటువంటి మీరు, ధీయుతులైనటువంటి మీరు ఈ వీటిలో ఏవైనా సరే నాకు తెలియనటువంటి దోషములుంటే సరిదిద్దండి అని, అలా సరిదిద్దేటువంటి సజ్జనులు మీరని, లేని తప్పులను ఎతుకుతూ ఉంటారు దుర్జనులని మీకు నా తలపు తెలుసు. కావున ఇక నేను మీకు ప్రత్యేకంగా చేయనవసరం లేదు. ఎలా అంటే, ఇంటిలోకి ప్రవేశించినటువంటి కుక్క ఆ ఇంటిలో ఉన్న ఆ పేర్పులు ఏవైతే ఉన్నావో ఆ దొంతులను అస్తవ్యస్తం చేసినప్పుడు ఆ ఇంటి ఇల్లాళ్ళు వారు వచ్చి వాటిని చక్కదిద్దినట్లుగా మీరు వీటిని చక్కదిద్దగలరు. దుర్జనులైతే తప్పులు ఎంచుతూ ఉంటారని తెలియజేసి, అయ్యలారా, కొందరు ఎలా ఉంటారంటే, తన గొప్ప నెంచరేమో జనులని తలపోసి సాధు జనకృత కవితల్ వినడితరులు వినగోరిన వినకనరాదనుచు మనసు విరుచు దుర్జనుడు, విని విని పించు వేడ్క సజ్జనుడు. దుర్జనులైనటువంటి వారు మనసుని విరిచేందుకే ప్రయత్నిస్తూ ఉంటారు.
ఎక్కడైనా చక్కని అయినటువంటి బోధలను మహనీయులు తెలియజేస్తూ ఉంటే వాటిని వినకుండా మనస్సు విరిచేటువంటి వారు దుర్జనులు. వాటిని విని ఇతరులకు వినిపించి చేసేటువంటి వారు వేడ్కతో మిక్కిలి ఆనందంతో తను వింటారు, ఇతరులకు వినిపింపజేసేటువంటి వారు సజ్జనులు అని తెలియజేస్తున్నారు. ఎలా అంటే దీనికి ఒక కారణం ఉన్నది. తన గొప్ప నెంచరేమో జనులని తలపోసి అప్పటి వరకు తను ఒక చట్రంలో తన అనుయాయులైనటువంటి వారికి, లేక తన భక్తులైనటువంటి వారికి, లేక తనను అనుసరించేటువంటి వారికి తనకు తెలిసినటువంటి ఐహికమైనటువంటి బాధలతో కూడుకున్నటువంటి బోధలు చేస్తూ ఉంటారు కొందరు. వారు ఏం చేస్తారంటే తన గొప్పని ఇక లెక్కించరేమో, నిజమైనటువంటి బోధ విన్నట్లయితే తన దగ్గర నుంచి పారిపోతారేమో, ఇక తనని లక్ష్య పెట్టరేమో, తనను కీర్తించరేమో, తనకు ఇచ్చేటువంటి సంభావనలు ఇవ్వరేమో, ఇలాంటి ఉద్దేశ్యంతో అలా తన గొప్పని జనులు ఇక ఎంచరని తలపోసి సాధు జనకృత కవితల్ వినడు. సాధుజనులైనటువంటి గురు శిష్య న్యాయముగా పరంపరాదిగా ఈ పరిపూర్ణ బోధను అందుకొని వాటిని కవన రూపంగా, అది ఏ విధంగా అయినా కావచ్చు, ఆ బోధను తెలియజేసేటువంటి కవితలు ఏవైతే ఉన్నావో, సాధుజన కృత కవితలు ఏవైతే ఉన్నావో వాటిని వినడు. ఒకవేళ తను సరే వినడు, ఇతరులు వినగోరినా తనతో ఉన్నవారు కానీ జనులు ఎవరైనా సరే వాటిని వినాలి అనేటువంటి ఆసక్తిని పెంచుకున్నటువంటి వారిని వినకనరాదనుచు, వాటిని వినకూడదు. అసలు ఆ బోధే మనకు సంబంధించినటువంటిది కాదు. అది బోధ విన్నట్లయితే, ఆ బోధను విన్నట్లయితే మనకు లేనిపోనిటువంటి ఏవో అంటుకుంటాయి, అది మనకు సరైనటువంటి బోధ కాదు అనేటువంటి భావనతో వినేటువంటి వారి మనసును కనాలనేటువంటి ఉత్సాహంతో ఉండేటువంటి వారి బుద్ధిని విరిచేస్తారు దుర్జనులైనటువంటి వారు.
సజ్జనులైనటువంటి వారు ఆ సాధుజనకృత కవితలు ఏవైతే ఉన్నావో వాటిని వింటారు, ఇతరులకు వినిపిస్తారు. అలాంటి వారు సజ్జనులు. అందుకే అంటున్నారు కృష్ణ ప్రభువులు, కనవచ్చే ముంజేతి కంకణాలకు వేరే ఘన నిలువుటద్దాము కావలనా. ఎదురుగా కనిపిస్తూ ఉన్నది ముంజేతి కంకణం. కనిపించేటువంటి ఆ ముంజేతి కంకణాలు మనం తోరణాలుగా ధరిస్తాం ముంజేతికి వాటిని. అది మనకు కనిపిస్తూ ఉన్నది. కనిపించేదానికి నిలువుటద్దం కావాలన్నా దాన్ని దర్శించేదానికి. కనవచ్చే ముంజేతి కంకణాలకు వేరే ఘన నిలువుటద్దం.